నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని ఉయ్యాలవాడ మండలం సర్వాయిపల్లి గ్రామంలో శనివారం ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పాల్గొని మినీ గోకులాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే అఖిలప్రియకు గ్రామస్తులు, టీడీపీ నాయకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆమె పూజ్య బాపూజీ, మహాత్మా గాంధీజీ, రాజ్యాంగకర్త బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం గోకులాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లాలోనే మొట్టమొదటి మినీ గోకులాన్ని ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ప్రారంభించడం జరిగిందని అన్నారు. అనంతరం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ను కూడా ఆమె పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఉమామహేశ్వరరావు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఏ విధంగా రోడ్డు మీద పడ్డారనేది కూడా మనం గమనించినాం. ఈరోజు చేతగాని ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు తెచ్చుకున్నారు, చేతగాని ఎమ్మెల్యేలుగా గతంలో వైసీపీ నాయకులు పేరు తెచ్చుకున్నారు. కానీ ఈ రోజు ఇచ్చిన మాట ప్రకారం టైంకి అందరికీ అందజేయడమే కాకుండా ఈ రాష్ట్రము బాగుపడాలంటే సాగునీటి, తాగునీటి, ఉద్యోగాలు, అదే విధంగా మరి ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ కూడా ఆగకుండా అన్ని విషయాల్లో కూడా ముందుకు వెళ్తున్నాం. ఈరోజు మీ అందరికీ ప్రజలందరూ కూడా మాటిస్తున్నాం, గ్రామ స్థాయిలో గ్రామ స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు మీరు చూడబోతున్నారు. గోకులాల షెడ్ ఈ రోజు సర్వేపల్లిలో, ఉయ్యాలవాడ మండలం సర్వేపల్లిలో జిల్లాలోనే మొదటి గోకులం ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. అట్లా అన్ని విధాలుగా కూడా ఆళ్లగడ్డ తాలూకాకి కావాల్సినవన్నీ కూడా తొందరలోనే ఏర్పాటు చేపిస్తాము. మంత్రులందరితో మాట్లాడుతున్నాము, ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతున్నాము. ఆళ్లగడ్డలో రైతులు ఇబ్బంది పడకుండా, ఉద్యోగం లేకుండా ఇబ్బంది పడే యువతకి కూడా ఉద్యోగాలు తొందరలో ఇప్పించేటట్టుగా మొన్నటికి మొన్న ఒక వారం కిందట దాదాపుగా అరవై ఆరు మందికి ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. నేను గతంలో కూడా చెప్పిన, చదువుకున్న పిల్లలకి దాదాపుగా ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పినాము. దానికి తగినట్టుగా మేము కూడా కష్టపడి పనిచేస్తున్నాం. గ్రామాలలో రోడ్లు వేపిస్తామని చెప్పాము, దానికి తగినట్టుగా నిధులు ఇవ్వడం జరిగింది. ఇంకా వచ్చే రోజుల్లో ఇల్లు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఏది స్థలాలు కావచ్చు, అన్ని విధాలుగా కూడా ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేసేదానికి మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, అభివృద్ధి విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకండి, అందరికీ పనులు చేయండి. వాళ్ళు మన వాళ్ళు కాదు, వీళ్ళు మన వాళ్ళని తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఓటు వేసిన వాడికి వేయని వాడికి అందరికి కూడా పనులు చేసి గ్రామాలలో ఆళ్లగడ్డ తాలూకా మొత్తంలో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని, నాయకులను చూసి శభాష్ అనుకునేలాగా మనం అందరం కూడా పనిచేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులకి అందరూ కూడా పిలుపునిస్తూ, మరొకసారి గ్రామంకి వచ్చి గోకులం షెడ్ ఓపెన్ చేయడమే కాకుండా మరి సీసీ రోడ్లు అన్ని కూడా తొందరలోనే రాబోతున్నాయి. మరి పెన్షన్లన్నీ కూడా ఈ రోజు కొంతమందికి పెన్షన్లు కూడా పంచడం జరిగింది. తొందరలోనే వచ్చే రోజుల్లో కూడా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఉయ్యలవాడకి ఏదైతే లిఫ్ట్ లిఫ్ట్ ఇరిగేషన్ ఒకటి కావాలా అని చెప్పి గతంలో ఒక ప్రపోజల్ ఉంది, అది కూడా ప్రభుత్వం దృష్టిలో మేము పెట్టడం జరిగింది.
దాదాపుగా రెండు లేదా మూడు కోట్ల రూపాయలతో పని అయిపోతుందని చెప్పి చెప్పడం జరిగింది. అది మంత్రి గారితో, కలెక్టర్ గారితో మాట్లాడి వెంటనే ఆ పనులు కూడా మొదలు పెట్టిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా రైతులకందరూ కూడా భరోసా ఇస్తున్నాము.